నేను చాలా మంచివాడిని కనకం.
సాదిదా ఎవరో తరుణ్ బాబు చెప్పాడు.
ఏమని?
ఆవిడ నిజంగా ఆవిడేనంటే లేడీ ఏనంటే పెళ్ళయింది, ఇద్దరు పిల్లల్ని పట్టుకున్నామని అన్నారు కదా. మరి
పాపం కనకం, సీతాదేవి మంచి పిల్ల సీతాదేవి.
నువ్వేం చూసావు?
అసలు నేను సీతాదేవి మొహం కూడా చూడలేదు ఇప్పటి వరకు.
మరి ఎందుకు మరి మంచిదని ఎలా చెబుతున్నావు?
ఏవో ఆవిడ మాటల్ని బట్టి చెప్తున్నా.
మాటలో చాలా తీయగా నాకింతారు అందరూ కూడా.
కనకం, మొహమొహాలు చూసుకునే పని లేదు కనకం, మనసులు చూడాలి, మనసులు కనెక్ట్ అయిపోతాయి అట్లా.
ఓ అలాగే ఇప్పుడు నీకు కనెక్ట్ అయిపోయిందా?
సీతాదేవి మంచిది కనకం.
అదే అందుకే మీ అమ్మతో మాట్లాడమంటే కొంచెం చెప్పు సెకండ్ సెటప్.
ఓ అమ్మ వద్దులే, మా అమ్మ దగ్గరికి ఎందుకు పోతావు ఇప్పుడు నువ్వు?
మీ అమ్మతో చెబుతాను, బాగా ఆడవాళ్ళతోటి ఆంటీలతోటి మాటలు ఎక్కువ మాట్లాడుతున్నాడండి అని చెబుతారు.
వద్దులే కనకం, మా అమ్మ ఏడిచిద్ది.
మీ అమ్మ ఎందుకు ఎడతారు? అబ్బో మీ అమ్మ ఏడిసి ఆవిడ ఏం కాదు, మంచి తెలివైన ఆవిడ.
నా కొడుకు
మీరు అలా నువ్వు అలా ఉన్నావు, లేకపోతే అమ్మని చాలా ఆడించొద్దు, నొక్కేస్తారు ఎక్కడికక్కడ.
రాత్రి మా నాన్న తిట్టిండా తిట్టలేదా?
తిట్టి ఏం తిట్టలేదు, బాగానే మాట్లాడాడు, అబద్ధం ఆడుకో.
తిట్టిండు కనకం.
ఏమని తిట్టాడు?
ఆ వాగులు వంకలు పట్టుకున్నాడు పోయినవు, ఏమన్నా అయితే ఏంది, ఆ ఇల్లు వదిలిపెట్టి పోయినావు, ఇల్లు మేము అందరం గుర్తులేమా, పోయినోడికి పోయినావు, వీడియోలు తీసుకుని వెంటనే రావాలి కదా, తెలీదా ఆ మాత్రం అన్నాడు.
మరి నేనేమవుతాను? మరి నేను పోతాను కదా, పోతేనే నేను ఒకడు పోతావా, అందరం పోతావా? పోతే
అదే అంటే అన్నాడు అక్కడ ఎందుకు ఉండేది అని. నేను ఆయనకి ఏం చెప్పినా, ఇక్కడ వీడియోలు తీసుకుని వస్తామని చెప్పిన.
ఓకే,
హైదరాబాద్లో తీసుకోవచ్చుగా వీడియోలు అంటాడు.
హైదరాబాద్లో వేరుంటే ఇక్కడ వాతావరణం వేరుంటుంది.
ఒకసారి అరటికాయ చూపివా, ఇటు చూడు ఒకసారి చూపించి, ఇటు చూడు, అది చూపి అరటికాయ
ఇది ఉచ్చి కొట్టానంటే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది మళ్ళీ.
ఒకసారి చూపి కనకం.
నాకు డిస్టర్బ్ చేయకు ఇక్కడ.
కనకం ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయక చెప్తున్నా, కత్తిపీట కింద నువ్వు ఉంటావు.
ఏమన్నావు? కత్తిపీట కింద ఉంటానా? ఇదే మాట మీ అమ్మకు చెప్పబోతున్నాడు.
అంటే నేను తప్పుగానా, కత్తిపీట కింద నువ్వు ఉంటావు అన్నా నేను, అది కూడా తప్ప కనకం?
అదే అదే మరి, అందుకే మీ అమ్మకు చెబుతానంటాం తప్ప.
ఏమండి ఈరోజు అరటికాయ కూర చేస్తుందండి, ఎవరి కోసం తెలుసా?
ఫ్రై
ఎవరి కోసం తెలుసా అండి?
నీకోసమే.
నా కోసం వండుతుందండి కనకం. కనకం
బాగా పిచ్చిదని చెప్తావని అందరితోటిని కొంచెం క్లూ లూజ్ అండి అని కూడా చెప్పు.
మా అమ్మ అండి, మా అమ్మకి కొంచెం స్క్రూ కొంచెం లూజ్ అండి, ఏమనుకోవద్దు.
అలాగే అదే నేను నీకు బిగించేస్తాను, వెనకాల నుంచి ముందు నుంచి కూడా బిగించేస్తాను. అప్పుడు
మా అమ్మని ఎవరు తిట్టకండి పాపం.
మమ్మల్ని తింగర తింగర పిచ్చిదే అన్నారు. ఒక్కసారి బెడ్డుచ్చు కుట్టంటే బొక్కడిపోతుందని అయిపోయి నిజంగా కొడుతుంది కనకమ్మో అని అంటాం మానేశారు. అలాగే నీకు కూడా బొక్కడిపోతుంది అప్పుడు.
ఏమోనమ్మో నువ్వు పరిగెత్తుకుంటూ వస్తుంటే నువ్వు రాకేష్ మాస్టర్ని కొట్టింది గుర్తొస్తుంది నాకు.
ఇప్పుడు తెలియాలి అందరికీ. ఆడేం చేస్తే కొట్టాడు మరి అది కూడా చెప్పు. నేను సామాన్ తోగుతాను జుట్టు వచ్చి కొట్టేస్తున్నాను.
అసలు అసలు ఎట్ట పరిగెడుతున్నావు నువ్వు, మగాళ్ళ పరిగెత్తుకుంటూ వస్తున్నావు నువ్వు అసలు.
అబ్బాయి మొగండి మరి, నేను మొగోని కాక ఆడదానని చెప్పానా నేను? లక్షణాలన్నీ మగ లక్షణాలే.
పోనీలేండి, మా అమ్మని ఎవరు ఏమనుకోకండి, ఎవరు తిట్టకండి, పాపం ఆవిడ ఎవరన్నా పట్టించుకోకండి,
ముడ్డు గిల్లేస్తున్నాడండి, నేనేమో ముడ్డు మండి నేను గొంతులేస్తున్నాను.
ఆవిడ కొంచెం సరదాగా ఉంటుందండి, ఎవరు ఏం ఫీల్ అవ్వకండి.
చా
కనకం ఫ్యాన్స్ అందరికీ thank you అండి.
ఇంకసార్లు వెళ్ళు, ఏ వీడియో తీసుకుంటావు కానీ.
పాపం కనకం ఫ్యాన్స్ ఉండబట్టేలే నేను ఇంత ఫేమస్ అయినా.
అందుకే అన్నారు ఇందాక బాగానే 3 సంవత్సరాల నుంచి ఉన్నట్టు ఆడ ఎక్కడ పేరు వచ్చాడా, మీ పక్కకు వచ్చాక పేరు వచ్చి మిమ్మల్ని తొక్కుదాం చూస్తున్నాడు జాగ్రత్త అని చెప్పారు.
ఇప్పుడు కనకం వీడియోల పైన అంతా రైట్ నాకుంది. ఇప్పుడు కనకం దత్తత తీసుకుంది, వీడియోలన్నీ నాయే, ఆస్తులన్నీ నాయే, అదిగో ఆ గిన్నె కూడా నాదే, ఆ అరటికాయ కూడా నాదే, అన్నీ నాయే.
ఇదొకటి, ఇదొక తోక. నేను కూడా నీదే ఆయన గొడవ వదిలిపోతుంది ఇప్పుడు.
అంతే మరి, ఫేమస్ అయిపోవాలి ఇంకా నేను.
అదే మరి ఇంకా ఇప్పుడు సాలేదా చూసావా, ఆంటీ గారు కొంచెం సంపాదించాక చాలని వచ్చేసారు.
ఇంకా ఇంకా
అలాగే మనిషి అన్నాక చాలు అని నిర్ణయించుకోవాలి.
కనకం ఇంకొంచెం ఫేమస్ అవుతా కనకం.
1 2 ఇంకా కొంచెమా మొత్తం మింగి,
<laughs> కనకం ఇంకొంచెం ఫేమస్ కనకం.
ఇంక నేను మాట్లాడను. అదే మాకు మొత్తం మింగి, నువ్వెంత ఫేమస్ అయినా నా కిందే ఉంటావు నువ్వు, అర్థమవుతుందా?
నీ కోరిక కదా అది, నీ కిందే ఉండాలని.
నా కిందే నేను కోరను, నీ లేవులు చెబుతున్నా. నువ్వెంత ఏమన్నారు దత్తుడు గారు, ఎన్ని డ్యాన్స్లేసి పడిలేసినా నీకు పెళ్ళి అవ్వదు, మే నెల దాటాకనే పెళ్ళి అవుతుంది అని చెప్పారు.
ఇప్పుడు పెళ్ళి కూడా ఎవడెత్తిండు?
మరి వెత్తాలే,
పెళ్ళని ఎవడంటుండు? లేతే నీకు పెళ్ళి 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 పెళ్ళి.
నువ్వు అంటున్నావు కదా, మళ్ళీ అవ్వదని అడుగుతున్నావు. ఆయన చెప్పినా సరే నీకు ఏం చెబుతున్నాను అని చెప్పారు.
నీకు సూర్యనారాయణ రాజు గారితో ఒక్కరితో పెళ్ళి సరిపోలేదా? ఆ పరిగెత్తిచ్చేవాడుగా ఇంటి చుట్టూ, ఇంక సరిపోలేదా సూర్యనారాయణ రాజు గారు?
నీకు చెప్పటం నాది తప్పు, బుద్ధి తప్పు, అందుకే మొత్తం ఏమి కూడా చెప్పకూడదంటారు. అలాగే రాకేష్ మాస్టర్ కూడా అలాగే చెప్పేవాడు. ఏం చూశాడు, నేను ఎప్పుడన్నా చూశాడా, నేను ఎంత పువ్వుల్లో పెట్టినా చూసుకుంటున్నాను అనేవాడు. ఇలా ఎప్పుడైనా ఎవరికైనా సాగరీ చేశానంటే మీకు సాగరీ చేస్తున్నాను అనేది.
కానీ రాకేష్ మాస్టర్ అంత బాగా నిన్ను ఎవరు చూసుకోలేదు. ఓవర్ చేయొద్దు నువ్వు.
నువ్వు కూడా ఓవర్ చేయకు, నువ్వు కూడా అలాగే కొడుగ్గా నువ్వు తప్ప ఎవరు చూడలేదు.
ఆయన తీసుకుంటే తీసుకుంటే 5 లక్షలు, కానీ నిన్ను బాగానే చూసుకున్నాడు. నువ్వు కూడా బాగానే చూసుకున్నావులే, నిన్ను కూడా ఎక్కడ తక్కువ చేయకూడదు. ఇద్దరు సరి సమానంగా చూసుకుంటారు ఒకళ్ళకొకళ్ళు. కానీ చివర్లో దిష్టి తగిలింది ఇద్దరికి, విడిపోయినరు.
ఇద్దరు గుద్దుకున్నాం, గుద్దుకుని మళ్ళీ సాయంత్రం కలిసిపోయేవాళ్ళు. పట్టి పట్టి చేశారు, అది చెయ్యాలని చేశారమ్మా. ఆడికి బుద్ధి ఉండాలి కదా. వెళ్ళటం ఆడి వెళ్ళటం ఆడి తప్పు, తీసుకెళ్ళినోడు తప్పు కాదు, ఆడి వెళ్ళటం ఆడిది తప్పు, అందుకే చచ్చాడు, తప్పేమీ లేదు.
ఈరోజు ఏంది హెయిర్ స్టైల్ మారింది? పవన్ కళ్యాణ్ హెయిర్ స్టైల్ వచ్చింది.
<laughs> ఏంటి మూడు పెట్టుకున్నాను
<laughs> ఏమో హెయిర్ ముందుకి అటు కొన్ని ఇటు కొన్ని మధ్యలో పాపడి వచ్చింది.
ఏమో మరి, నేను చూడలేదు ఇంకా. నేను అసలు జడలేను, తడలే.
వర్షం తడిచినమైంది,
వర్షం వచ్చిందని నేను వెళ్ళేవాడు అసలు వాళ్ళు అందరూ సెల్ఫీలు దిగారు గవర్నమెంట్ హాస్పిటల్లో.
రాలేదా? దిగారా? బా.
వెళ్ళిపోతున్నాను మళ్ళీ నెల వరకు కనిపించరండి అన్న. అంత ఒక సెల్ఫీ అంటే ఒకళ్ళొకళ్ళు వచ్చేసారు. దిగి
అరటికాయ కూర చేస్తుందండి కనకం, పచ్చి అరటికాయ కూర.
అరటికాయ ఫ్రై అన్నావు కదా, మరి అలా చెప్పు.
అదే ఫ్రై.
ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే. ఏమి పాడానమ్మా రాత్రి పాటల, కరువు తీయరా పాడుకున్నాను.
అవును, మొన్న ఎందుకు ఏడ్చినావు నువ్వు? ఏడ్చినావు అంట.
నిన్న మా అక్క కూతురు, చెల్లెలు కూతురు కనిపించింది.
ఎందుకు? ఆ!
అమ్మమ్మకు బాగాలేదు కనకక్క, వెళ్ళి చూసిరా కనకంటి అంది.
ఆ!
తమ్ముడు రావద్దంటాడమ్మా అన్నాను.
హ్మ్.
కాదు పర్వాలేదు వెళ్ళు అంది. వద్దు మళ్ళీ నేను పోలీస్ కేసులో వేస్తాను వద్దంటే అన్నా.
హ్మ్.
అంటే సరే మా ఆయన్ని అడుగుతాను చేయమంటాను చేసింది.
హ్మ్.
చెబితే ఇప్పుడే అమ్మమ్మకి అన్నం పెట్టి పడుకోబెట్టాను అన్నాడంట.
హ్మ్.
ఏడవ కనకాంటి అన్నది.
హ్మ్.
నేను నీకు ఫోన్ నెంబర్ తీసుకున్నాను, రేపు నుంచి నీకు ఫోన్ చేస్తాను, మా వాళ్ళు మన వాళ్ళు ఎవరికి చెప్పకు ఉంది.
హ్మ్.
మరి నిజం ఎంతో ఫేక్ ఎంతో నాకు తెలియదు. నేనేమో ప్రాణం వచ్చేసా.
అదంతా వీడియోలో ఇప్పుడు వీడియోలో చెప్పడం అవసరమా?
పర్వాలేదు, తప్పేమున్నది, తప్పేమీ లేదు.
ఎందుకు?
ఇది చెప్పండి అయితే నేనే చెప్పను. అయితే
కనకానికి కొంచెం దాచిపెట్టుకోదు.
మామయ్యకిని మా ఆయనకి కూడా సత్యా నువ్వు మంచిదానివి కాదు, ఎవరినో పెట్టుకున్నావని చెప్పాడంట అన్నారు.
హ్మ్.
ఎవరిని పెట్టుకోలేదమ్మ, కొడుకమ్మ దత్తత చేసుకున్నాను, మరి ఇక్కడ కూడా దత్తుడి గారు కూడా చూపించాను అన్నాను.
హ్మ్. హ్మ్.
అలాగే ఎడుతారు సత్య చెప్పాడంట.
ఎవరన్నారంట ఆ మాట? ఆ! ఎవరికి?
లవరు మా తమ్ముడికినంట. మరి ఆయన కూడా అలాగే అన్నారు కదా తహసీల్దార్ గారు.
హ్మ్. హ్మ్.
మరి మా అక్క అల్లుడికి కూడా చెప్పాడంట హైదరాబాద్లో కోటీశ్వరుడు.
హ్మ్. ఆహా! ఆ! ఎవరు చెప్పారు?
సత్య, వైజాగ్ సత్య, ఆడుకున్నాయి తిప్పలు.
ఓకే. హ్మ్.
నేనేంటో తెలియతే మీరు అలా మాట్లాడరు, మాకు తెలుసు వాళ్ళు అలా చెబుతారు, అందుకే కొంచెం బాధ అనిపించింది అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే నువ్వు ఏడుస్తుంటే నాకు బాధ వస్తుంది, అక్కతో కూడా నేను చెప్తాను, అక్క ఎందుకు మాట్లాడతా లేదు అంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇలాగమ్మా నేను ఉంటే పెళ్లి సంబంధాలు రావంటే ఫోన్లేమ్మ మాట్లాడటం మానేయి, నా బతుకు నేను బతుకుతా, నీ బతుకు నువ్వు బతుకు, నన్ను ఆశించకు నువ్వు, నేను నిన్ను ఆశించను అన్నాను అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అలా కాదు అక్కతో నేను చెప్పి నీతో మాట్లాడమంటాను అన్న.
హ్మ్. హ్మ్.
సరే అమ్మా అన్న. అది స్టోరీ. అందుకే ఏడ్చాను, ఎక్కి ఎక్కి ఏడ్చాను. ఇక్కడైతే మళ్ళీ నువ్వు లెగుతూ తిడతావని ఆ రూమ్కి వెళ్ళి ఏడ్చాను.
ఓకే. ఓకే. ఏ ఏడవద్దు కనకం.
ఏడవద్దు ఏడవద్దు. కానీ వాళ్ళందరూ కూడా అన్నారు, ఎందుకు ఏడుతున్నారు మీరు, ఇంత మంచి ఇంత ఇంత దుఃఖం ఉండి మీలో అంత నవ్వుతూ మాట్లాడుతున్నారు అంత హ్యాపీగా అని. కానీ వాళ్ళందరూ నన్ను సానుభూతి చూపించారు.
హ్మ్. ఏడవద్దు నువ్వు అసలు.
ఏడుపు వచ్చిందమ్మా, అమ్మమ్మ బాగాలేదంటే ఓకే అలా అని తెలుసు, వచ్చింది.
ఏడిస్తే ఆరోగ్యం పాడైపోయిద్ది.
ఎక్కి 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 ఏడిచాను. ఓ పక్కన వర్షం, ఓ పక్కన గాలి.
హ్మ్. అమ్మ అంటే ప్రేమ ఉంటదిలే ఎవరికైనా. ఎంతైనా పెంచిన అమ్మ కదా!
మా అమ్మ నీకు తింగరముండ తింగరముండ ఎదోకే అలాంటి వాడు దొరికాడు అని ఏడిసేది మా అమ్మ. ఇక్కడ కూడా కూతురు చూడదు అని ఏడిసేది.
హ్మ్. హ్మ్. అమ్మంటే చాలా ఇష్టం కనకం నీకు.
అమ్మ నాన్నంటే ఇష్టం నాకు, కానీ అమ్మ పెద్దదైంది కదా, అమ్మ ఇంకా నాన్న లేరు కదా అంటుంటే రెండు ప్రేమలు ఆవిడ మీద పడ్డాయి.
హ్మ్. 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 హ్మ్.
అదమ్మా అది స్టోరీ. మరి ఆవిడ ఫేకో నిజమో తెలియదు, అన్నీ చెబుతుంది బుజ్జిమావయ్య అలాగే ఇలాగే రోజంతా.
ఒకసారి వెళ్ళి చూసుకొని రా, నీకంతా.
మనిషి అంటే మనిషి రమ్మని కూడా ఎలా వెళ్తామమ్మా?
అడిగి వెళ్ళు.
అదే మరి కలవాలి కదా, మూడు బాగుండాలి.
ఎందుకంటే ఒక్కసారి మీ అమ్మ పోయిందంటే మళ్ళీ రాదు కదా ఈ లోకాలకి.
అది అదే మరి.
ఉన్నప్పుడే చూసుకోవాలి. ఎంతైనా అమ్మ కన్నమ్మ నీకు.
రేపు అడగాలి.
హ్మ్.
రేపు ఏం వారం? లక్షవారం
ఇప్పుడు నిన్న ఫోన్ చేసి చెప్పారా మీ అమ్మకు ఒంట్లో బాలేదని?
రాత్రి
ఆహా!
ఎల్లోసారి కనపండి అమ్మని చూసి.
ఇంక ఈ వయసులో ఒంట్లో బాగోదులే. ఆ వయసు అలాంటిది. 80 ఏళ్ళు ఉంటాయా?
85
హుహు.
మాకే బుద్ధి వచ్చేస్తున్నాయి కదా, 60లు 70లు 80లు.
అవునవును. హ్మ్. వాళ్ళు గట్టి తిండ్లు తినబట్టి అట్లా ఉన్నారు స్ట్రాంగ్‌గా.
మా అమ్మగారు ఆరోగ్యం మంచిది, గట్టి తిండి.
హ్మ్.
ఇంకా మా నాన్నగారు చూసి చూసి తినేవారు.
నిన్న నిన్న దత్తుడు గారు కూడా చెప్పారుగా, ఆవిడ గుడ్లు అవి ఇవి దాచిపెట్టి ఎంతో పొదుపు చేసి ఆ!
కోళ్ళు పిల్లలు చేయించేసి కోళ్ళు అమ్మేసి 4 ఏళ్ళు నలుగురు భార్య
ఆ! కోళ్ళు పిల్లలు చేయించేసి, కోళ్ళమ్మి చాలా జాగ్రత్తగా మిమ్మల్ని కాపాడుకుంటా వచ్చింది.
చేసి
మీ అమ్మ చాలా తెలివైన ఆవిడ.
తెలివి.
నాకు నిన్న వీళ్ళందరూ చెప్తుంటేనే తెలుస్తుంది మీ ఫ్యామిలీ గురించి. నాకప్పుడు అనిపించింది.
కాకపోతే మా అమ్మ పొగిడితే పెడుతుంది, మా నాన్న అలా కాదు, లేబర్ అయితే పెడతారు.
హ్మ్. హ్మ్. నాకప్పుడు అనిపించింది. మీ అమ్మ నాన్న ఎంత కష్టపడ్డారా అని.
కష్టపడటం కాదు, అయ్యో 30 ఎకరాల ఆసంతో వచ్చింది మా అమ్మ.
హ్మ్. హ్మ్. హుహు.
మా నాన్నగారు కష్టజీవి, నేను పుట్టాక ఎకరాల పొలం.
అదే జాగ్రత్త. అంత జాగ్రత్త మనిషికుందంటే అసలు గొప్ప
కోళ్ళు కాకపోతే కోళ్ళు కూడా ఇక్కడి నుంచి అక్కడ కోళ్ళు పెంచడం, గుడ్లు అమ్మటం, కోళ్ళు అమ్మటం అని, పాలు అమ్మటం.
గొప్ప విషయం. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అమ్ముతారు మరి పాలు గంట దగ్గరే మా తమ్ముడు.
మరి కోళ్ళు, గుడ్లు ఒక ఆడ మనిషి ఇంటి జాగ్రత్త పడబట్టే మీరు ఇంతమంది ఆడపిల్లలు ఇంతమంది ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి.
అందరూ వచ్చేసి కొనుక్కునేవారు, ఒకళ్ళిద్దరు కొనుక్కుని అలా అలా కొనుక్కునేవారు. పాలు అమ్మేవారు, మజ్జిగ అమ్మేవారు.
హ్మ్.
అలా. అమ్మా నా లైవ్ ఏమైపోయింది ఏమనుకోకుండా అమ్మా, కాయగూరలకు వస్తున్నాను పిచ్చి.